హాయ్ అండి అందరికీ, welcome to my channel Bindu Ladies Fashion Tailors. ఈరోజు వచ్చేసి మన క్లాస్లో మనము కట్ చేసుకోబోయేటువంటి టాప్ వచ్చేసి చిన్నపిల్లలదండి. Ten years eleven twelve years అయినా చిన్న పాపలు ఉంటారు కదా, వాళ్ళకు వచ్చేసి మనము రెడీమేడ్ స్టైల్లో మన జీన్స్ మీదకి లెగ్గిన్స్ మీదకి టాప్ వేసుకుంటారు కదా, ఆ టాప్ ఎలా ఎలా కట్ చేయాలని మీకు చూపిస్తాను ఈ వీడియోలో. నేను కటింగ్ ఎలా చేసుకోవాలనేది. ఇది వచ్చేసి మనకి రెడీమేడ్ స్టైల్లో చిన్న కుర్చీతోని కింద అంబ్రిల్లా స్టైల్లో పైన బాడీ వస్తుంది. మనకి అది ఎలా పెట్టుకోవాలి, ఎలా చేయాలని ఎలాగనేది మీకు ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఇంకా మా ఛానల్ మీరు ఇంకెవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మోర్ దెన్ వీడియోస్ మన ఛానల్లో వస్తాయండి. మనం ఇప్పుడు వీడియోలో మనం వచ్చేసి లెగ్గిన్స్ మీదకి తర్వాత జీన్స్ మీదకి చిన్న పాపలకి ఎలా స్టిచ్ చేసుకోవాలనేది మీరే కట్ చేసుకొని ఎలాగా ఇంట్లో స్టిచ్ చేసుకునేలాగా అంత వివరంగా నేను ఈ కటింగ్లో చూపిస్తాను. అలాగే కటింగ్ అయిపోయిన తర్వాత మీకు స్టిచ్చింగ్ కూడా దాన్ని ఎలా చేయాలి, ఎలా కుట్టాలనేది మీకు వీడియోస్లో పెడతానండి. ఇంకా నా ఛానల్ ఫాలో కండి. ఓకే, మన స్టార్ట్ మన వీడియోకి వెళ్ళిపోదాం. Thank you.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఈ షార్ట్ లెంత్ ఫ్రాక్ కట్ చేసుకోబోతున్నాం కదా, దీని కొలతలు ఎలా ఉన్నాయి మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. మనకు వచ్చేసి ఇది బోట్ నెక్ టాప్ కదా, ఫ్రాక్ కదా. దీని కొలతలు వచ్చేసి మనకి చూడండి, మనకి పొడుగు వచ్చేసి ఇరవై ఆరు ఇంచులు అండి, షార్ట్ లెంత్ కదా. అలాగే షోల్డర్ వచ్చేసి పదమూడు ఇంచులు తీసుకున్నాను నేను. ఇప్పుడు మనం వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి ఇరవై ఎనిమిదిన్నర ఇంచులు ఉంది. అలాగే నడుము లూజ్ వచ్చేసి మనకి ఫిక్స్ కొలత తీసుకున్నప్పుడు ఇరవై మూడు ఇంచులు వచ్చింది మనకి. అయితే మనము చెస్ట్ లూజ్కి వచ్చేసి మనము ఫోర్ ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. ఫోర్ ఇంచెస్ యాడ్ చేసుకుంటే మనకి ముప్పై రెండున్నర ఇంచులు వస్తుంది. ముప్పై రెండున్నర ఇంచులు డివైడెడ్ బై ఫోర్ చేస్తే ఎంత వస్తుంది? నాలుగో వంతు ఎనిమిది పాయింట్ వస్తుంది. చూసారా, ఎనిమిది పాయింట్. అలాగే సేమ్ టైం నడుము కూడా నాలుగు ఇంచులు యాడ్ చేయండి. ఇరవై మూడు ప్లస్ ఫోర్ ఇరవై ఏడు వస్తుంది. ఇరవై ఏడులో మనకి నాలుగో వంతు వచ్చేసి మనకి ఎంత వస్తుంది? పావు తక్కువ ఏడు ఇంచులు వస్తుంది. ఓకేనా, ఆరు ముప్పై ఇంచులు వేసుకోండి. అయితే నడుముకి చెస్ట్కి మనం ఫోర్ ఫోర్ ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. మిగతా అన్ని యాజ్ it is పెట్టేసుకోవటమే. చూడండి, ఇక్కడికి వచ్చేసి మనకి ఈ రెండింటికి పెట్టాం కదా, చెస్ట్కి నడుముకి ఫోర్ ఇంచెస్ యాడ్ చేసేయండి. తర్వాత వచ్చేసి మనకి మనకి బాడీ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. బాడీ లెంత్ మనకి ఎంత వచ్చింది? పదమూడు వందల ఇంచులు వచ్చింది. షోల్డర్ కానించి చెస్ట్ కిందకి తీసుకోవాలండి. ఎగ్జాక్ట్గా మనం అది బాడీ లెంత్ కింద పెట్టుకుంటాము. అలాగే నడుము లూజ్ కూడా మనకు వచ్చేసి పదమూడున్నర ఇంచులు ఉందన్నమాట. ఓకేనా, ఇప్పుడు ఈ కొలతలతోని మనము ఈ మినీ అంబ్రిల్లా ఫ్రాకు లెగ్గిన్స్ మీదకి జీన్స్ మీదకి ఫ్రాక్ అని మీకు ఇలా చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ క్లాత్ వచ్చేసి మనకి రెండు మీటర్లు ఉంది కదా, రెండు మీటర్ల క్లాత్ ఇచ్చారు మనకి. రెండు మీటర్ల క్లాత్ని మీరు ఇలానే ఉంచండి, ఇలా ఒక ఫోల్డ్ చేయండి, ఇలాగా ఉల్టా చేసి చూసుకోండి. చూసుకొని రెండు అంచులు వచ్చేలాగన సేమ్ మడత పెట్టి చూడండి, నేను పరుస్తున్నా చూడండి, ఇలాగా ఇలా పెట్టండి. ఇలా మంచిగా మనం క్లాత్ని సెట్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేయండి. ఇలాగా ఈ ఫోల్డ్ అనేది మనకి బాడీ లెంత్ ఎంత ఉందో అంత ఫోల్డ్ చేసుకోవచ్చండి. దానికంటే కొంచెం ఎక్స్ట్రా ఉంచేసుకోండి, ప్రాబ్లం లేదు. మనకి షార్ట్ లెంతే కాబట్టి టూ మీటర్స్ క్లాత్ ఉంది కాబట్టి ఇబ్బంది లేదు. చూడండి, మనకు వచ్చేసి మనకి బాడీ లెంత్ వచ్చేసి మనకి పదమూడున్నర ఇంచులు. ఓకేనా? నడుము లూజు మన లూజ్ వచ్చేసి మనకి మనకి ఇప్పుడు ఇరవై ఏడు ఉంది కదా, ఇరవై ఏడులో రెండో వంతు వచ్చేసి మనకి పదమూడున్నర ఇంచులు కదా. ఓకేనా? పదమూడున్నరలో మనకి మనకి రెండో వంతు పెట్టుకోవాలి. పదమూడు రెండో వంతు వచ్చేసి మనకి పాదొక్కువ నా ఏడు వస్తుంది అనమాట. చూడండి, ఇలాగా ఆ నడుము లూజ్ వచ్చేసి మనకు వచ్చేసి పదమూడున్నర ఇంచులు వస్తుంది. మనం వీళ్ళు ప్రతిదీ ఇలా కౌంట్ చేసుకోవాలని మనకి వచ్చేసి, ఎందుకంటే మళ్ళీ మిస్ కాకుండా ఉండటం కోసం. చూడండి, ఇక్కడ నేను ఖర్చు కోసం ఇంచ్ ఇచ్చానండి. ఇక్కడ కింద వైపు ఇంచ్ ఇచ్చాను, ఎందుకంటే మనకి కింద వైపు పై వైపు ఖర్చు కలుపుకొని కిందనే ఇచ్చేసాను. చూడండి, ఇప్పుడు ఎగ్జాక్ట్గా మనకి పదమూడున్నర ఇంచుల బాడీ లెంత్ ఉంది కదా, ఈ బాడీ లెంత్ నేను ఎగ్జాక్ట్గా పెట్టేస్తున్నాను. చూడండి, డైరెక్ట్ పెట్టేశాను పదమూడున్నర ఇంచులు. ఇలాగా ఇక్కడ మార్క్ పెట్టండి. అయితే మన నెక్స్ట్ మనము చంక డౌన్ పెట్టుకోవాలి. చంక డౌన్ ఎలా పెట్టాలంటే మనకి షోల్డర్కి వచ్చేసి మనకి పావుదొక్క ఏడు ఇంచులు కదా, పావుదొక్క ఇంచులు షోల్డర్ అయినప్పుడు చూడండి పావుదొక్క ఏడు ఇంచులు పదమూడున్నర ఉంది కదా, పావుదొక్క ఏడు ఇంచులు షోల్డర్ వస్తుంది కదా, దానికంటే మనము ఒక పావు ఇంచు యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఈ చిన్న పిల్లలు కాబట్టి మనకు వచ్చే షోల్డర్ మీద ఒక పావు ఇంచు డౌన్ పెట్టుకుంటే మనకి ఎంత వస్తుంది, సెవెన్ ఇంచెస్ వస్తుంది. చూడండి, ఏడు ఇంచుల కాడ మార్క్ పెట్టాను. ఇది వచ్చేసి సంక డౌన్ అనమాట మనకి. ఓకేనా? ఏడు ఇంచులు సంక డౌన్ ఇచ్చాను, చంక డౌన్ ఏడు ఇంచులు. మనము నెక్స్ట్ వచ్చేసి మనకి చూడండి చెస్ట్ లూజ్ చూసారుగా, చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది కదా, ఇరవై ఎనిమిదిన్నర plus four divided by eight point one. ఓకేనా? ఇప్పుడు సెవెన్ ఇంచెస్ మనం చంక డౌన్ పెట్టుకున్నాము. తర్వాత ఇక్కడ చెస్ట్ కాడ ఇక్కడ చూడండి, చెస్ట్ లైన్ కాడ నేను లైన్ కొడుతున్నాను చూడండి. ఈ చెస్ట్ లైన్ ఒక లైన్ వేయండి, ఇక్కడ షోల్డర్ కాడ ఒక డ్రా చేయండి. ఓకేనా? మళ్ళీ చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి, ఇది పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది. చూడండి సెవెన్ ఇంచెస్. ఇప్పుడు అన్నీ రెడీమేడ్ రెడీమేడ్ అన్నీ రెడీమేడ్ డ్రెస్లు వేస్తున్నారు కదండి, మనం కూడా ఇప్పుడు ఆ స్టైల్లో కూడా మనం ప్రతిదీ కుట్టేసుకోవచ్చు. ఫ్రాక్ కానీ తర్వాత టాప్ కానీ రెడీమేడ్ స్టైల్లోనే మనం స్టిచ్ చేసుకోవచ్చు అండి. కటింగ్ స్టిచ్చింగ్ బాగుంటుంది. మీకు అవి కూడా నేను చూపిస్తాను. మనకు ప్రజెంట్గా అయితే చిన్న పా చిన్న పాపలు అంటే రెండు ten years eleven years two years girls ఉంటారు కదా, వాళ్ళకి జీన్స్ మీదకి వేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఈ టైప్ ఆఫ్ ఫ్రాకు. చూడండి, మీరు ట్రై చేయండి. నేను చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారం మీరు ట్రై చేశారంటే ఎగ్జాక్ట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ చంక రౌండ్ కోసం మనం డ్రా చేసుకుంటున్నాం. చూడండి, ఇక్కడ మనము నెక్ వచ్చేసి ఇక్కడ షోల్డర్ పెట్టాం కదా, చూడండి పావు ఏడు ఇంచులు షోల్డర్ ఇచ్చాను కదా. మనం వచ్చేసి నెక్ వచ్చేసి నేను నాలుగు పావు ఇంచులు ఇస్తున్నాను. నెక్ వెడల్పు నాలుగు పావు ఇంచులు ఇస్తున్నాను చూడండి. తర్వాత నెక్ డౌన్ వచ్చేసి మనకి మూడున్నర ఇంచులు ఇస్తున్నాను. ఓకే, మూడున్నర ఇంచులు డౌన్ పెట్టాను చూడండి. ఇక్కడ ఇది వచ్చేసి మనకు ఒక డబల్ షేప్లో గీసేసుకొని దీంట్లో నెక్ డ్రా చేసుకుందాం అనమాట. చూడండి, ఇక్కడ కూడా త్రీ అండ్ హాఫ్. ఇక్కడ మార్క్ కోసం నేను ఇక్కడ డ్రా చేసుకోవడం కోసం ఇక్కడ మార్క్ ఇచ్చాను చూడండి, లైన్ కోసం ఇలాగా. ఇది మాత్రం నెక్కుకి, ఓకేనా. ఇలాగా మనం ఒకటి చూడండి, మనం ఇక్కడ చెస్ట్ లూజ్ పెట్టేసాం కదా. చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది మనకి, ఎయిట్ పాయింట్ వన్ పెట్టాలి. ఓకేనా. ఓకేనా, ఎయిట్ పాయింట్ వన్ వస్తుంది. ఎయిట్ పాయింట్ వన్ పెడితే ఖచ్చితంగా పెడితే మనకు వచ్చేస్తుంది అనమాట. నాలుగో వంతు వచ్చేసి eight point one. Okay right, eight point one పెట్టేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి మనకి పాదొక ఏడు ఇంచులు యాజ్ యూజువల్గా ఉంది కదండి, అంతే. పాదొక ఏడు ఇంచులు పెట్టేసేయండి. ఇక్కడ నుంచి ఇక్కడికి డ్రా చేయండి. నేను డాట్స్ వెనక డాట్స్ కానీ ముందు డాట్స్ కానీ ఏమి ఇవ్వట్లేదండి. నేను డైరెక్ట్ నడుం కొలత పెట్టేశాను. పక్క నుంచి టూ ఇంచెస్ ఖర్చు ఇస్తాను. డాట్స్కి ఏమి నేను ఖర్చు వదిలిపెట్టలేదు, డాట్స్ వేయట్లేదు వీటికి. ఎందుకంటే మనకి షేప్ అనేది ఎగ్జాక్ట్గా వస్తుందండి. డాట్ పెట్టడం వల్ల ఏంటంటే మనకి అంతగా లుకింగ్ కనిపించదు. మీరు ఇలాగ ట్రై చేసి చూడండి, మన నా స్టైల్లో చూడండి, ఇలా గీసేయండి. ఫ్రాక్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. ఇది నేను చెప్పిన ఫార్ములాతో మీరు కట్ చేయండి. చూసారా, ఇక్కడ వచ్చేసి మనకి పావు తక్కువ ఇంచు డౌన్ పెట్టండి షోల్డర్ దగ్గర. చూడండి, పావు తక్కువ ఇంచు అంటే ఇంచుకి ఒక పావు ఇంచు తక్కువ డౌన్ పెట్టండి ఇక్కడ షోల్డర్ దగ్గర. చూడండి, నేను గీస్తున్నా చూడండి ఇక్కడ ఇక్కడ ఓకేనా. ఇచ్చిన తర్వాత మనము ఇక్కడ మన ఫ్రంట్ లో సంఖ కోసం లోపలి సంఖ కోసం చూడండి మనకి హాఫ్ ఇంచు ఎక్స్ట్రా అవతల మార్క్ పెట్టుకున్నాం చూడండి. బ్యాక్ మనం రౌండ్ తీస్తాం కదా, అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచు దూరంలో మనకు మార్క్ పెట్టేసి పైనుంచి ఇలాగా ఇలా క్రాస్లో ఒక లైన్ ఇవ్వండి. ఇది ఎందుకంటే మనకి ఫ్రంట్ ఫ్రంట్ ఇట్లా లో సంఖ ఇలాగా తీసుకోవడానికి కోసం నేను లోపలికి ఇచ్చాను. ఇలా మనం చేయడం వల్ల ఇలా ఎందుకు చేయాలంటే మనకు వచ్చేసి మన లూజ్ అనేది మనకు బోట్ నెక్ కదండి, ఇట్లా బొంగలాగా రాకుండా ఉండటం కోసం ఇలా హాఫ్ ఇంచ్ మనం లోపలికి ఇస్తాం అనమాట. బ్యాక్ ఒక హాఫ్ ఇంచ్ ఇచ్చాము, ఫ్రంట్కి ఒక హాఫ్ ఇంచ్ ఇచ్చాం అనమాట. మొత్తం మీద ఒక మన ఇంచు మందం లోపలికి వస్తాం. అప్పుడు అనేది చెస్ట్ కాడ ఫిట్టింగ్ బాగుంటుంది, నెక్ కూడా ఇట్లా బొంగ లేకుండా ఉంటుంది అనమాట. దానికోసం మనం ఇలా క్రాస్ ఇచ్చుకుంటాం అనమాట. చూడండి ఇక్కడ డ్రా చేస్తున్నాను చూడండి బోట్ నెక్కి ఇలాగ మీరు ఇలా డ్రా చేసుకోండి.
ఇలా గీసుకున్నా పర్లేదు, దాంతో మన కర్వ్డ్ స్కేల్తో పెట్టుకున్నా పర్లేదు, బాగుండి వస్తుంది. చూసారుగా, ఇక్కడ చూడండి, ఇక్కడికి వచ్చేసరికి మనకి కింద నుంచి ఇక్కడ మన ఇంచు ఖర్చు ఇచ్చా కదా, ఇలా క్రాస్ పెట్టండి. ఈ మార్కును కలుపుతూ అక్కడ మార్కును కలుపుతూ ఇలా క్రాస్లో డ్రా చేయండి. ఇలా డ్రా చేయడం వల్ల మనకి చూసారా, ఇంచు ఇంచు మనం నడుము దగ్గర క్రాస్ తీసేసాం. ఇలా మనం చేయడం వల్ల మనకు అనేది ఫ్రాక్ అనేది ఎక్సలెంట్గా బాగుంటుంది. చూడండి, మీకు ఇది దీని తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు స్టిచ్చింగ్ కూడా పెడతాను పార్ట్ టూలో. చూడండి, పదమూడు నిమిషాలు మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ eight point one chest loose పెట్టాను. ఓకే, ఇక్కడ వచ్చేసి మనం పావుదొక్క ఏడు ఇంచులు నడుము లూజ్ పెట్టాను, పావు తక్కువ ఏడు. ఇక్కడ వచ్చేసి ఎయిట్ పాయింట్ వన్. ఓకేనా, మీకు అన్నీ ఇలా గుర్తు, మీకు ఇలా పాయింట్ టు పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే మీకు గుర్తుంటుందని చెప్తున్నానండి. మీరు ఒకవేళ ఇదే మెజర్మెంట్స్ కనుక మీ పాపలకు కానీ మీకు ఉండి ఉంటే మీకు ఈ టైప్లో కట్ చేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ పెద్ద సైజు ఉన్నా కానీ నేను చెప్పిన ఫార్ములాతోని చెస్ట్ లూజ్ కానీ నడుము లూజ్ కానీ ఎంత వస్తే దానికి నాలుగు ఇంచులు మీరు యాడ్ చేసుకొని పెట్టుకొని ఇలా కట్ చేసుకున్నట్లయితే ఫ్రాక్ అనేది బాగా వస్తుంది. మీకు ఇంకేమైనా డౌట్స్, నేను ఇంకా మీ మెజర్మెంట్స్లో కానీ ఎలా తీసుకోవాలో దాంట్లో కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను మీకు రిప్లై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మనకు వచ్చేసి చంక లూజ్ మీరు తీసుకోలే కదండి, చంక లూజ్ చెప్తున్నా చూడండి. చంక లూజ్ వచ్చేసి మనకి పావు తక్కువ ఏడు ఇంచులు వచ్చింది, అంటే పదమూడున్నర ఇంచులు చంక అనమాట. రెండో వంతు వచ్చేసి మనకి ఎంత రావాలి, పావు తక్కువ ఏడు ఇంచులు రావాలి. చూడండి చంక కొలుస్తున్నా చూడండి, ఎగ్జాక్ట్గా పావు తక్కువ ఏడు ఇంచులు వచ్చింది. చూసారుగా, చంక లూజు పావు తక్కువ ఏడు ఇంచులు వచ్చింది అనమాట. పదమూడున్నర ఇంచులకు రెండో వంతు వచ్చేసి ఇలా కొలుసుకోవాలండి. మనం ఇక్కడ పావు తక్కువ ఇంచు పెట్టుకున్నాం కదా, చూసండి అక్కడ వరకు మనం ఎగ్జాక్ట్ చంక రౌండ్ కొలిసాం. ఇప్పుడు కట్ చేసేద్దాం. బోట్ నెక్ అనేది మనం సైజుని బట్టి పెట్టుకోవచ్చండి, షోల్డర్ని బట్టి. ఇప్పుడు నేను పదమూడున్నర ఇంచుల షోల్డర్ ఉంది కాబట్టి పాపది నేను నాలుగు పావు పెట్టాను. ఒకవేళ సెవెన్ ఉందనుకోండి, నాలుగు నాలుగు పావు పెట్టాను పర్లేదు, ఒక పావు ఇంచే కాబట్టి. ఇంకా కొంచెం తక్కువ ట్వెల్వ్ అండ్ హాఫ్ ట్వెల్వ్ ఉంటే మాత్రానికైతే త్రీ అండ్ హాఫ్ అట్లా పెట్టుకోండి. బోట్ నెక్కి సెట్ అవుతుంది మంచిగా. డౌన్ కూడా ఇప్పుడు త్రీ అండ్ హాఫ్ ఇచ్చా కదా, చిన్నగా ఉంటే త్రీ ఇంచెస్ ఇవ్వండి. ఓకేనా, చూడండి ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ ఒక టక్ పెట్టండి, ఇక్కడ ఒక టక్ పెట్టండి. ఇది బాడీ కదా చూడండి, రెండు పార్ట్లు తీసుకున్నాను, బ్యాక్ ఫ్రంట్ రెండు ఉన్నాయి కదా దీంట్లో. మనం వచ్చేసి ఇక్కడ ఒకసారి మళ్ళీ ఒకసారి చంక కొలుద్దాం చూడండి. ఎగ్జాక్ట్గా మనకి ఎంత రావాలి, పావు తక్కువ ఏడు ఇంచులు రావాలి. ఓకే వచ్చేసింది. అయితే మనం ఇప్పుడు ఫ్రంట్ వైపు మనం మార్క్ పెట్టుకున్నాం కదా చూడండి, ఒక ఇంచు ఇది ఫ్రంట్ బ్యాక్ ఉంది కదా, ఇది చూడండి ఇక్కడ మనం గీసుకున్నాం కదా చూడండి, ఒక హాఫ్ ఇంచు మనం లోపలికి వచ్చాం కదా. మనం ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి ఆ షేప్లో ఇక్కడ నుంచి మనం ఒక హాఫ్ ఇంచ్ మనం ఇలా రౌండ్ చేయండి, ఇలా లో చంక కోసం ఇలాగా. మీరు ఇలా కట్ చేశారంటే బాడీ ఫిట్టింగ్ అనేది మంచిగా వస్తుందండి.
చూడండి, ఇది చిన్న సైజు వాళ్ళకండి. ఇది చిన్న సైజు వాళ్ళకి మీకు ఇప్పుడు కటింగ్ చూపిస్తున్నాను. ఇది మంచిగా ఇంట్లో ఉన్నప్పుడు డైలీ వేర్కి వాడుకోవడానికి, మంచిగా వేసుకో జీన్స్ మీదకి వేసుకోవడానికి అంటే లుకింగ్ బాగుంటుంది. ఇది చూడండి, ఇలా కట్ చేసుకోండి ఇలాగా. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకి చంకలో వచ్చేసి మన పావు తక్కువ ఏడు ఇంచులు రావాలి కదా. ఇప్పుడు నేను లో సంఖ తీసా కదా, చూడండి ఈ లో సంఖ తీసినప్పుడు ఏంటంటే మనకి ఎక్స్ట్రా అనేది ఎక్కువ వస్తుంది కదా. చూడండి, ఇప్పుడు నేను కొలుస్తున్నాను. ఇలా కొలుసుకుంటూ పోయిన తర్వాత మనకి పావు తక్కువ ఏడు ఇంచులు ఎక్కడ వస్తే అక్కడ మార్క్ పెట్టండి. ఇలా మార్క్ పెట్టిన తర్వాత ఇక్కడ మనం ఇప్పుడు ఇది తీసేస్తాం అనమాట. ఎందుకు ఇది తీసేయాలంటే మనకి చంక రోజున పెరిగిపోతుంది అనమాట. ప్లస్ ఏంటంటే మనకి షోల్డర్ దగ్గర కూడా మనకి ఎగ్జాక్ట్గా మంచిగా సెట్ అవుతుంది. ఇలా తీసేయడం వల్ల సెట్ అవుతుంది. ఒక సిస్టర్ అడిగారు, ఇక్కడ మీరు హాఫ్ ఇంచు వంద తీసేస్తున్నారు కదా, మరి ఎట్లా మళ్ళీ చంక లూజ్ తగ్గిపోతుంది కదా అని అని అడిగారు నన్ను. అలా ఏం అలా ఏం జరగదండి. ఎందుకంటే మనం ఇక్కడ లో సంఖ తీసాం కదా, ఈ లో సంఖ తీయటం వల్ల మనకి చంక రౌండ్ అనేది లోపలికి రౌండ్గా వస్తుంది కాబట్టి పట్టేయటం లాంటిది, లూజ్గా తగ్గి తగ్గిపోవడం లాంటిది ఏం జరగదండి ఇది. అందుకే నేను పైన లేసి తీసేసాను చూసారా. ఇలాగా బ్లౌజులకి ఎందుకు తీసేయమంటే బ్లౌజులకి మనం ఇక్కడ చంక కార్నర్లో మనం ఒక డాట్ వేస్తాం కదా, ఈ డాట్ వేసే దాంట్లో మనం తీసుకున్నటువంటి చంక లూజ్ అనేది సరిపోతుంది అనమాట. అందుకని మనం బ్లౌజ్కి అయితేనేమో ఇవి తీసేయం, డ్రెస్కి మనం ఇక్కడ డాట్ లాంటిది ఏమి వేయట్లేదు కాబట్టి మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ మనం తీసేస్తాం. ఓకేనా, అర్థమైందా? రైట్. ఇప్పుడు మనము బ్యాక్ నెక్ కూడా ఫోర్ నాలుగు పావు ఇంచులు పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి మనకి టూ ఇంచెస్ కానీ ఇంచున్నర కానీ అట్లా తీసుకోండి. మనం హై ఒకవేళ పై వరకు వేసుకోవాలంటే ఇంచున్నర ఇంచు తీసుకోండి, ఒకవేళ కొంచెం కిందకి వేసుకోవాలనుకుంటే ఇంచున్నర తీసుకోండి. ఓకేనా, నేనైతే ఇక్కడ టూ ఇంచున్నర తీసుకున్నాను చూడండి. ఎందుకంటే బ్యా బ్యాక్ నెక్ పైకి ఉంటేనే అందంగా ఉంటుంది కాబట్టి, బోట్ నెక్ కాబట్టి బాగుంటుంది, రెడీమేడ్ స్టైల్లో ఉంటే ఇలాగా. ఓకేనా, ఇక్కడ కూడా ఇలా మార్క్ చేసేసుకొని కట్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక మీరు మా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ మీరు ఫాలో కండి. ఓకేనా, చూడండి బోట్ నెక్, బోట్ ఇలా వస్తుంది. ఓకేనా, ఇది బ్యాక్ నెక్ కదా. ఇప్పుడు ఫ్రంట్ కట్ చేస్తాను చూడండి. ఇలాగా మనం గీసుకున్నాం కదా, గీసుకున్న దాని ప్రకారం ఇలాగా తీయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇలాగా ఇలా. ఓకేనా, ఇలా నీట్గా వస్తుంది. ఓకేనా, ఇట్లా. రైట్, అయిపోయింది కదా, ఫ్రంట్ అయిపోయింది, బ్యాక్ అయిపోయింది మనకి. ఇప్పుడు వచ్చేసి మనము బాడీ బాడీ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం కింద కుర్చీకి తీసుకుంటాం కదా క్లాత్, ఆ క్లాత్ ఎలా తీసుకోవాలనేది మీకు ఇప్పుడు వివరంగా చెప్తాను చూడండి జాగ్రత్తగా.
మనం ఇది చిన్న ఫ్రాక్ కదండి, ఇదే టైప్లో సేమ్ మన పెద్ద ఫ్రాక్ కూడా ఇలానే కట్ చేసుకోవచ్చు. కాకపోతే లెంత్ ఒకటి పెరుగుతుంది, బాడీ లెంత్ అంతే ఉంటుంది, కింద మన క్లాత్ లెంత్ పెరుగుతుంది. ఓకేనా? చూడండి ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి మనకి ఇప్పుడు మనకి ఈ టాప్కి వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ పెట్టమన్నారు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఎలా హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో కూడా మీకు ఇప్పుడు ఈ వీడియోలో నీకు చెప్తాను మీకు. చూడండి, మనకి ఇప్పుడు ఇంతవరకు బాడీ తీసుకువేసుకున్నాం కదా, స్ట్రైట్గా ఇలా కట్ చేసేద్దాం. కింద పీస్ అనేది మనం కింద మనకి కుర్చీకి వాటికి సరిపోతుంది కాబట్టి దాన్ని పక్కన పెట్టేద్దాం. ఇది మనకి బాడీ తీసుకున్న తర్వాత మన పక్కన ఉంది కదా, యాక్చువల్గా అయితే మనం ఇట్లా అడ్డంలో తీసుకుంటే జాయింట్ లేకుండా వస్తుందండి. కానీ ఇప్పుడు లైన్స్ నిలువులు ఉన్నాయి కాబట్టి మనము నిలువులోనే తీయాలి. ఇలా మన క్లాత్ ఇలా వచ్చినప్పుడు మన నిలువులోనే తీసుకుంటేనే లుకింగ్ ఉంటుంది, ఇలా అడ్డంలో తీయకూడదండి. ఓకేనా? ప్లెయిన్ అయితే తీసుకోవచ్చు, పర్లేదు. ఇలా మనకి లైన్స్ ఉన్నాయి కాబట్టి నిలువులో చేద్దాం. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నాం, ఇప్పుడు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనేది మార్క్ అవుతున్నాం. చూడండి, త్రీ బై ఫోర్త్ ఎంత పెట్టాలనేది మీకు చూపిస్తాను. నేను తీసుకున్న మెజర్మెంట్స్ మీకు చూపిస్తాను చూడండి. మనకు వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసి తర్వాత వచ్చి పొడవు వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ పొడవు వచ్చేసి మనకి ఫోర్టీన్ ఇంచెస్ ఉంది. ఓకేనా? తర్వాత మోచేయి ఉంటుంది కదా, మోచేయి దగ్గర లూజ్ తీసుకున్నా నేను పదిన్నర ఇంచులు ఉంది. అలాగే కింద కూడా తీసుకున్నాను నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. ఇవి మన త్రీ బై ఫోర్త్ మెజర్మెంట్స్ అనమాట. ఓకేనా? పద్నాలుగు పొడవు, మోచేయి దగ్గర లూజ్ తీసుకోవాలి, పదిన్నర ఇంచులు తీసుకున్నాను. కింద వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు తీసుకున్నాను. ఇది త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇంతే ఉంటాయండి. దీనికి త్రీ మూడు కొలతలు ఉంటాయి. ఆల్రెడీ మనకి చంక లూజు మనకు తెలుసు కాబట్టి ఈ మూడు కొలతలు పెట్టేసి మనము త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో మీకు చూపిస్తాను చూడండి. ఓకేనా? మనం ఇప్పుడైతే మనకి ఇటువైపు మనకి మనం అది బాడీ తీసాం కాబట్టి అటు సైడ్ మనకి ఓపెన్ ఉంటుందండి. చూసారా, ఆ ఓపెన్ ఉంటుంది కదా, ఆ ఓపెన్కి మనం జాయింట్ పెట్టుకోవచ్చు. మనం ఇప్పుడు జాయింట్ కోసం ఖర్చు కోసం నేను ఒక హాఫ్ ఇంచ్ లైన్ చేస్తున్నాను చూడండి. ఇలాగా ఇలా లైన్ చేయండి. అది ఖర్చు కోసం లైన్ ఇచ్చాను. మనం ఇప్పుడు ఆ లైన్తో లైన్ నుంచి యువతలకు మనం మార్క్స్ చేసుకుందాం అనమాట. అది ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి చూడండి మనకి పొడుగు ఎంత మనకు వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్. ఓకేనా? ఖర్చుతో కలుపుకొని ఫోర్టీన్ అండ్ హాఫ్ పెడుతున్నాను చూడండి. పై ఖర్చు కలుపుకొని పద్నాలుగున్నర ఇంచులు ఇచ్చాను. ఇక్కడ మనం మలుచుకు మన ఇష్టం అండి, ఇక్కడ మనం ఎంత ఎంత పెట్టుకోవచ్చు, ఇంచున్నర కానీ రెండు ఇంచులు కానీ మనం మలిచి పెట్టుకోవచ్చు. పైనుంచి మాత్రం నేను త్రీ ఇంచెస్ ఇచ్చాను. చిన్న పాప కాబట్టి నేను చంక డౌన్లో ఇప్పుడు లో సంఖ తీయడం కోసం నేను త్రీ ఇంచెస్ ఇచ్చాను. ఇక్కడ మాత్రం నైన్ ఇంచెస్ ఇచ్చేసి చూసారా, ఇక్కడ నైన్ ఇంచెస్ ఇచ్చాను. ఆ నైన్ అనేది మన ఎగ్జాక్ట్గా షోల్డర్ దగ్గర నుంచి చేయి జాయింట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి మనం మోచేయి వరకు ఆ లెంత్ కూడా తీసుకుంటే మీకు ఏంటంటే ఎగ్జాక్ట్గా మనకి మోచేయి మోచేయి కొలత ఎక్కడ తీసుకోవాలన్నది మనకి అర్థం అవుతుంది అనమాట. ఓకేనా? మీకు మెజర్మెంట్స్ తీసుకునేది కూడా ఒక వీడియో చేస్తానండి ఖచ్చితంగా. ఎలా తీసుకోవాలనేది, ఎట్లా తీసుకోవాలనేది మీకు చెప్తాను. ఈజీగానే ఉంటుందండి, మీరు ట్రై చేస్తే నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఓకేనా? ఇక్కడ మనము చంక మనకి లూజ్ ఎంత ఉంది, మనకి పావు తక్కువ ఏడు ఇంచులు కదా, ఇలా క్రాస్లో పెట్టండి. పావు తక్కువ ఏడు ఇంచులు ఇలా క్రాస్లో పెట్టండి.
ఇలా క్రాస్లో పెట్టిన తర్వాత ఇక్కడ మార్క్ ఇవ్వండి. ఓకేనా? ఇక్కడ మనకి ఎంత వచ్చింది, ఇక్కడ ఇక్కడ ఎంత వదిలిపిస్తుంది అంటే ఇక్కడ పావు తక్కువ రెండు ఇంచులు పెడుతున్నాను, చిన్న హ్యాండ్స్ కాబట్టి. ఇక్కడ వచ్చేసి మనకి ఒక చేయి లూజ్ ఎంత వచ్చింది, ten and half. Ten and హాఫ్లో మనకి రెండో వంతు పదిన్నర కదా, పదిన్నరలో మనకి ఐదు పావు వస్తుంది అనమాట. ఓకేనా? ఐదు పావు ఇంచులు పెట్టండి. కింద వచ్చేసి మనకి తొమ్మిదిన్నర కదా, తొమ్మిదిన్నరలో రెండో వంతు. ఓకేనా? పావు తక్కువ ఐదు ఇంచులు. ఇలా మార్క్ చేసుకోండి. ఇలాగా ప్రతిదీ మనము మెజర్మెంట్ తీసుకోవాలండి ఖచ్చితంగా. అందంగా కనిపించాలి, అందంగా రావాలంటే ఖచ్చితంగా మెజర్మెంట్ తీసుకోవాలి. మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చూసా చెప్తాను చూడండి. మనము లెంత్ అని ఎగ్జాక్ట్ తీసుకోవాలి. చెస్ట్, నడుము, సీటు తీసుకునేటప్పుడు ఎగ్జాక్ట్గా టైట్గా టేప్ పెట్టండి. నేను చెప్పిన ప్రకారం మీరు యాడ్ చేసి పెట్టండి కొలతలు. ఓకేనా? ఎగ్జాక్ట్గా మంచిగా నీట్గా వస్తుంది. ఇలాగా మనం చూసారా, మనకి మార్క్ అనేది వచ్చేసింది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి ఇది. హ్యాండ్స్ ఇంతే కట్ చేసుకుంటాం మనం మంచిగా నీట్గా. చూడండి, కట్ చేసేద్దాం. ఇలాగా నీట్గా కట్ చేసుకోండి. మనకి ఫోర్టీన్ ఇంచెస్ హ్యాండ్ పొడుగు వచ్చేసింది. చూసారుగా, ఇలా వస్తుంది. ఇలాగా ఇక్కడ టక్ పెట్టండి మలవడానికి. ఇదేమో సెంటర్ పాయింట్, ఇది వచ్చేసి మనకి చంక దగ్గర జాయింట్స్ చూడండి. ఇలాగా ఇక్కడ మనం జాయింట్ వేసుకుంటాం కదా, నేను లైన్ ఇచ్చా చూడండి అక్కడ, ఈ లైన్ మనం జాయింట్లు ఇలాగా కుట్టేద్దాం అనమాట. ఓకేనా? నాలుగు పొరలు ఉన్నాయి కదా ఇలాగనమాట. ఎందుకంటే మనకి మనం బాడీ తీసాం కాబట్టి అక్కడ డివైడ్ అయిపోయింది. మనం ఎగ్జాక్ట్గా మధ్యలో జాయింట్ వేసేసుకొని చేసుకోవచ్చు మనం. ఇప్పుడు ఇక్కడ మనము చంకలు చేద్దాం. చంకలోజు ఇలా తీసేద్దాం. చాలా ఈజీగా ఉంటుందండి టాప్ అనేది. మీరు ఇలా కనుక కట్ చేశారంటే చాలా మంచిగా వస్తుంది. మీకు ఇంకేమైనా ఈ ఫ్రాక్లో కానీ డౌట్స్ ఏమైనా ఉంటే నాకు మీరు కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి ఎలా ఉందని. ఓకేనా? హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది చూడండి. ఓకేనా? మన బాడీ కట్ చేసాము, three by fourth hands cut చేసాం కదా. ఇప్పుడు కింద మనం కుచ్చి పెట్టుకోవడానికి క్లాత్ ఎంత పడుతుంది అని మీకు చూపిస్తాను చూడండి. మిగిలిన క్లాత్ ఇది కదా మనకి, చూశారు కదా, ఇది వచ్చేసి రెండు మీటర్ల క్లాత్ కదా. పైన మనకి వచ్చి ఎంత లేదన్నా మనకి ఎనభై సెంటీమీటర్లు కానీ నైంటీ సెంటీమీటర్లు కానీ పడుతుంది. పెద్ద పన్నా కాబట్టి మనకి ఇది చూడండి ఇలా ఫోల్డ్ చేయండి ఇలా. ఓకేనా? ఇలా కొన్ని కిందిది పై బ్యాక్కి తర్వాత ఫ్రంట్కి అన్నట్టు అనమాట. ఓకేనా? అయితే ఎంత లూజ్ తీసుకోవాలనేది మనం హెవీది కాదు కాబట్టి మనకి ఇప్పుడు ఫ్రాక్ హెవీ ఫ్రాక్ కాదు కదండి, ఇది మనం చిన్నది షార్ట్ లెంత్ కాబట్టి మనకి క్లాత్ ఎంత తీసుకోవాలి ఆ మెజర్మెంట్స్ అనేది మీకు చూపిస్తాను చూడండి.
చెప్పా కదండి, ప్రతిదీ కొలతలు ఉంటాయండి. నేనైతే ప్రతిదీ అయితే కొలత ప్రకారం పెడతాను. పాయింట్ టు పాయింట్ ఖచ్చితంగా నేను ఇస్తాను. చూడండి, ఇలా ఎగ్జాక్ట్గా సెంటర్గా ఇట్లా చేసుకోండి. నాలుగు నాలుగు మడతలు వస్తాయి కదా. చూడండి, మనకు వచ్చేసి మనకి మనకి ఇలాగా ఒక లైన్ డ్రా చేసుకోండి ఫస్ట్ ఇలాగా. చూడండి, ఇక్కడ కొలతల ప్రకారం మీకు చెప్తాను నేను. మనకు వచ్చేసి ఎంత ఉంది, మనకి టాప్ పొడుగు వచ్చేసి మొత్తం అసలు ట్వంటీ సిక్స్ ఇంచెస్ కదా. చూడండి, మనకు వచ్చేసి టాప్ పొడుగు వచ్చేసి ఇరవై ఆరు ఇంచులు. ఓకేనా? మనకు బాడీ పొడుగు వచ్చేసి పదమూడున్నర ఇంచులు. ఓకేనా? పదమూడున్నర ఇంచులు పెట్టాం కదా. అయితే ఈ ఇరవై ఇరవై ఆరు ఇరవై ఆరు ఉంది కదా పొడుగు, ఇరవై ఆరులో పదమూడున్నర తీసేయాలి. చూడండి, తీసేస్తున్నా చూడండి, బాడీ వరకు వదిలిపెడుతున్నాం అనమాట. ఇక్కడ చూసారా, ఇక్కడ ఇక్కడ నుంచి మనం పై వైపు బాడీ కొలత పదమూడు ఇంచులు లెస్ చేసేసుకొని అలాగనే టేప్ అలానే పెట్టేసి పదమూడున్నర కాడ మార్క్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇరవై ఆరు కాడ మార్క్ ఇవ్వండి. ఎందుకంటే పై వైపు బాడీ వస్తుంది కదా. చూడండి, ఎగ్జాక్ట్గా ఇట్లా పెట్టండి. ఇక్కడ ఖర్చు కోసం ఇంచు కానీ ఇంచున్నర కానీ ఇవ్వండి, ఎందుకంటే మనం మలిసి కుట్టుకున్నా కానీ జిగ్జాగ్ చేసుకున్నా కానీ మన ఖర్చు కోసం అది అలా అనమాట. ఇప్పుడు చూడండి, మనకి ఎంత వచ్చింది ఇక్కడ, మనకి నడుం కొలత వచ్చేసి మనకి పదమూడున్నర కదా. పదమూడున్నరలో మనకు వచ్చేసి రెండో వంతు వచ్చేసి పావు దొక్కాడు కదా. చూడండి, నేను చెప్తున్నాను చూడండి, ఇక్కడ వచ్చేసి పావు దొక్కేడు పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ పెట్టండి. తర్వాత స్టార్టింగ్ కాడ నుంచి పావు దొక్కేడు నుంచి ఇక్కడ ఒక మార్క్ ఇవ్వండి. ఇక్కడ నుంచి ఒక టెన్ టెన్ ఇంచెస్ ఇవ్వండి. ఈ టెన్ ఇంచెస్ ఎట్లా మీకు మీకు అర్థం కావడం కోసం నీకు మనం క్లియర్గా చెప్తాను చూడండి. మనం వచ్చేసి మనకి నడుము వచ్చేసి పదమూడున్నర ఇంచులు కదా. పదమూడున్నర ఇంచులో మనకు టూ ఇంచెస్ ఖర్చు ఉంచాం కదా, అంటే ఇటు అటు టూ ఇంచెస్ ఇటు two inches four inches four inches plus పదమూడున్నర ఎంత అవుతుంది మనకు వచ్చేసి ఎయిట్ నైన్టీన్ డబ్బు దాకా వస్తుంది. ఇది చూడండి, నేను చూపిస్తాను క్లియర్గా మీకు అర్థం కావడం కోసం. ఇలాగా రెండింతలు పెట్టుకోండి. ఇంకా ఈజీ మెథడ్ ఏంటంటే మన బాడీ ఎంత వచ్చిందో ఖర్చుతో కలుపుకొని మీరు దీంతో పెట్టుకొని చూసుకొని రెండింతలు పెట్టండి, ఎగ్జాక్ట్గా మనకి సరిపోతుంది. ఇది ఈజీ అనమాట. ఓకేనా? మీకు ఇంక ఇవన్నీ కొలతలన్నీ ఇవన్నీ కాకుండా మీకు ఈజీగా చూడండి, ఇక్కడ ఒక మార్క్ పెట్టాను కదా, ఈ ఖర్చు కోసం ఇచ్చాను అది. ఇప్పుడు మనకి వచ్చేసి పదమూడున్నర నడుము లూజ్ కదండి, పదమూడున్నరకి డబల్ అనమాట. అలా డబల్ పదమూడున్నర పెట్టేసి మన పదమూడున్నర పెట్టేసింది అనుకోండి, మన కుర్చీలోకి సరిపోతుంది అనమాట. మిగిలిన క్లాత్ నుంచి ఇలా మార్క్ పెట్టుకొని ఇలా షేప్ ఇవ్వండి. ఇది యువతలో కట్ చేసేది, యువతలో ఉన్న వేస్ట్ది కట్ చేసేది అనమాట. చూడండి, అర్థమవుతుందా ఫ్రెండ్స్? నేను మరొకసారి మీకు చెప్తా చూడండి. మనం ఇప్పుడు పదమూడున్నర ఇచ్చేసాం కదా, పదమూడున్నర మన నడుము ఇచ్చేసినాం కదా, ఆ పదమూడున్నరకి డబల్ పెట్టేయండి, అప్పుడు మనం కుర్చీకి సరిపోతుంది అనమాట. ఇలాగా ఇక్కడ సెంటర్ పాయింట్ ఇవ్వండి.
ఇది మనకి ఫ్రంట్కి బ్యాక్ తీసుకుంది అనేది. ఇది రెండు పొరలు వచ్చేసి ఫ్రంట్కి, మొత్తం నాలుగు పొరలు ఉన్నాయి కదా, రెండు పొరలు ఏమో ఫ్రంట్ వైపు, రెండు పొరలు బ్యాక్ వైపు అనమాట. ఎందుకంటే కుర్చీ పెట్టేస్తే ఒక పొర కిందకి వచ్చేస్తుంది కదా. అలాగా చూడండి, మీకు ఎగ్జాంపుల్గా నేను చూపిస్తాను చూడండి ఒకసారి. ఇది బాడీ కదా, చూడండి ఇలా ఓపెన్ చేశాను. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇప్పుడు నేను కట్ చేసే కదా, డబల్ పెట్టా కదా, ఆ డబల్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇలా పెట్టండి. ఇలా పెట్టేసి మన సెంటర్ పాయింట్ ఉంది కదా, ఇలా చిన్న కుర్చీ ఇచ్చుకుంటే ఇలా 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 పెట్టేసుకున్న తర్వాత సెంటర్ పాయింట్ వస్తుంది. ఈ సెంటర్ పాయింట్ కలిసేలాగా పెట్టండి. మిగతా మళ్ళీ క్లాత్ అవతల పక్క పెట్టండి. ఓకేనా? ఒకవేళ ఈ వీడియో బిగినర్స్ ఎవరైనా చూస్తారు చూస్తారు కాబట్టి నేను ఇంత క్లియర్గా చెప్తున్నానండి. ఆల్రెడీ టైలరింగ్ వచ్చిన వాళ్ళైతే ప్రాబ్లం లేదు, అర్థమవుతుంది త్వరగానే. ఒక బిగినర్స్ ఉండి ఉంటే మీరు ఇలా వాళ్ళ కోసం నేను చెప్తున్నానండి. చూడండి, ఇప్పుడు మనం ఇలా ఫోల్డ్ చేసాం కదా, చూడండి ఇలా ఈ ఫోల్డ్ చేసుకున్న తర్వాత కూడా చూడొచ్చు ఇలాగా. చూడండి ఇలాగా ఇలాగా ఇప్పుడు నాలుగు ఫోల్డ్ చేసాం కదా, నాలుగు ఫోల్డ్ మీద సరిపోయింది. ఇలాగా ఇలా తీసి ఇలా పెట్టుకున్నా మనకు సరిపోతుంది. ఎట్టైనా ఒకటే. ఓకేనా? ఎగ్జాక్ట్గా సరిపోద్ది. వచ్చింది కదా. మిగతా రెండు ఫోల్డ్లు ఉన్నాయి కదా, అది వచ్చేసి మనం కుర్చీ పెట్టి కింద అయిపోతుంది. ఓకేనా? ఇలా కుర్చీ పెట్టేస్తే ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కింది క్లాత్ని ఇలాగా కట్ చేసుకోండి. సన్న కుర్చీ ఇచ్చేస్తే సరిపోతుంది అనమాట. చూడండి మనకు పొడుగు వచ్చిందో లేదో చూద్దాం. బాడీని కలుపుకొని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, మీకు అర్థం కావడం కోసం. చూడండి ఇక్కడ మన ఖర్చు కోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్కిచ్చాను కదా, చూడండి ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఇరవై ఆరు ఇంచులు ఉంది ఇక్కడ. ఓకేనా? పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఇలా కట్ చేయండి. మీరు కట్ చేసి మీరు ఇలా స్టిచ్ చేసుకోండి. స్టిచ్చింగ్ అనేది మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఓకేనా friends, thank you for watching.